ముందంజ వేస్తూ ఉంటాం, చాలా ప్రతిపాదిస్తూ ఉంటాం. ఏంటి ముందు వెనకతల ఆలోచించకుండా నోటుకొచ్చింది బంధువుల దగ్గర, లేకపోతే ఈ పెళ్ళిళ్ళలోనూ మరణాల దగ్గర ఆవేశంలో ఏవేవో ప్రగల్భాలు, ఏవేవో వాగ్దానాలు, ఏవేవో ఇనిషియేషన్ తీసుకుని ఏదేదో చేసేస్తుంటాం. ముందు వెనకతల ఆలోచించం. మన గృహాల్లో కూడా అవి చివరికి ఏమవుతుందంటే చాలా భయంకరమైన పరిస్థితుల్లో కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసేస్తాయి. అంటే ఏవో వాగ్దానాలు, ఏవేవో విధానాలు, సో అవి చొరవ తీసుకుంటారు కానీ ఎప్పుడు కూడా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళనటువంటి ఇనిషియేషన్స్ అవి. మన దేవుడు ఎట్లాంటి వాడంటే విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడు. ఆయన Initiator, అసలు ఆయనే ప్రారంభకుడు మన యొక్క విశ్వాసానికి. సో అట్లాంటి ఇనిషియేటర్స్గా వీళ్ళు ఉన్నారు. చాలా చక్కగా చొరవ చూపారు, కథ సుఖాంతమైంది. లేకపోతే కథ దేవుడు ఏ విధంగా వీళ్ళ జీవితాన్ని మలచాలనుకున్నాడో అట్లాంటి ముగింపునకు ఆ స్టోరీ వెళ్ళింది వాళ్ళ జీవితకాలంలో. ఆ తర్వాత వీళ్ళ జీవితాన్ని ఎట్లా వాడుకోవాలనుకున్నాడో దేవుడు అట్లా వాడుకున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఒక గ్రంథంగా బైబిల్ గ్రంథంలో ఉంచాడు, దావీదును తీసుకుని వచ్చినాడు, ఆ సంతానాన్ని ముందుకు నడిపించాడు. అంత మాత్రం కాకుండా మెస్సయ్యాని ఆ కుటుంబంలో నడిపించాడు. సో కాబట్టి ఈ ఇనిషియేషన్ అనేది అది చాలా గొప్ప విషయము. సో మనము దేవుని యొక్క బిడ్డలుగా మంచి ఇనిషియేటర్స్గా ఉండాలి. సంబంధాలు కుదుర్చినప్పుడు లేకపోతే ఏదైనా ఇట్లాంటివి చాలా పెద్ద ఇష్యూస్. కానీ ఏ కన్ను చూడనటువంటి విషయాన్ని చూడగలిగి, ఎవరు ఆలోచించిన విధానంలో చూడగలిగి ప్రపోజ్ చేసినప్పుడు, ముందుకు నడిపించినప్పుడు, అప్పుడు నీ యొక్క చొరవ అనేది దైవ చిత్తానుసారమైనటువంటి చొరవ తీసుకునేటువంటి వ్యక్తిగా నీవు ఉండగలుగుతావు. అది అనేక కుటుంబాలను ఆశీర్వదిస్తుంది.